కాబట్టి ప్రియ క్రైస్తవ సంగమా, నేను చాలా క్లియర్గా చెప్తూ ఉన్నాను, దశమ భాగాలు అడిగినోడు పెద్ద దొంగ. దశమ భాగాలు మీరు ఎవ్వరికి ఇవ్వాల్సిన పని లేదంటే లేదు. బైబిల్లో చెప్పబడిన ప్రతి చోట, మళ్ళా చెప్తున్నా, లేవికాండం 27 అధ్యాయం 30 నుంచి 32 వచనాలు కానివచ్చు, సంఖ్యాకాండం 18 అధ్యాయం 21 నుంచి 23 వచనాలు కానివచ్చు, ద్వితీయోపదేశకాండం 14 అధ్యాయం 20 నుంచి 22 వచనాలు కానివచ్చు, మలాఖీ గ్రంథం 3 అధ్యాయం 10 వచనం కానివచ్చు, నెహెమ్యా గ్రంథం 13 అధ్యాయం 5 మరియు 12 వచనాలు కానివచ్చు, దినవృత్తాంతాలు 2 గ్రంథం 31 అధ్యాయం 5 నుంచి 6 వచనాలు కానివచ్చు. ప్రతి చోట కూడా కేవలం లేవీయులకు మాత్రమే దేవుడు ధర్మశాస్త్రంలో ఓన్లీ ఇవ్వమని చెప్పాడు. God command given the tithe to the only Levites. కేవలం లేవీలకు మాత్రమే ఆయన ఇవ్వమన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకో.
చూశారు కదా క్రైస్తవ సమాజమా ఈ బోధ. ఈ సార్ గారు ఏమంటున్నారంటే, దశం భాగం అడిగిన వాడు దొంగ, లేవి గోత్రానికి మాత్రమే దశం భాగం ఇవ్వాలి అని ఈయన అంటున్నాడు కదా. నేను బైబిల్లో నుంచి కొన్ని వచనాలు చూపిస్తాను, ఒకసారి మనం చూద్దాం. అయితే ఒక విధమున చెప్పిన ఎడల పదో వంతును పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను. ఏలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. సార్, మీరు ఎవరిని దొంగ అంటున్నారు? దశంభాగం ఇచ్చిన లేవీ దొంగ, లేదా దశంభాగం ఇచ్చిన అబ్రహాము దొంగ, లేదా మెల్కీసెదెకు రూపంలో ఉన్న దశంభాగం తీసుకున్న ఆయన దొంగ అని మీ ఉద్దేశమా? లేదా రోమీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయం 15వ వచనంలో ఆయనను అన్ని జనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వల్ల పరిశుద్ధపరచబడి ప్రతీకారమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగించుచు నేను యాజకుణ్ణి అంటున్న బెంజమిన్ గోత్రంలో పుట్టిన అపోస్తులుడైన పౌలు గారిని దొంగని అంటున్నారా? ఒక క్లారిటీ ఇవ్వండి సార్. అలాగే ఆజ్ఞపూర్వకంగా ఇచ్చే మరొక ఆజ్ఞ గలతీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యవలెను. గనుక క్రొత్త నిబంధనలో కూడా యాజక ధర్మం ఉన్నది, క్రొత్త నిబంధనలో కూడా కానుకున్నది, ఆజ్ఞపూర్వకంగా ఉన్నది. సార్ చెప్పింది మిడిమిడి జ్ఞానము అని మీరు గ్రహిస్తారని నేను నమ్ముచున్నాను. Thank you.